చిత్తూరు జిల్లా పుంగనూరు రిటైర్డ్ డియస్పి సుకుమార్ బాబు ఆధ్వర్యంలో ఘనంగా వాల్మీకి జయంతి వేడుకలు. రామాయణం రచించిన వాల్మీకి మహర్షి అందరికీ ఆదర్శం. రిటైర్డ్ డియస్పి సుకుమార్ బాబు. వాల్మీకి మహర్షి తన తప్పుడు జీవితాన్ని మార్చుకొని అందరికీ మహర్షిగా ఆదర్శంగా నిలిచారు. పుంగనూరు ముడెప్ప సర్కిల్ నందు నేడు వాల్మీకి జయంతి సందర్భంగా నూతనంగా ఏర్పాటు అయిన వాల్మీకి మహర్షి, జ్యోతిరావు పూలే, తెలుగు తల్లి విగ్రహాలకు పూలమాలలు వేసి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గౌరవ అతిథులుగా ఉమ్మడి కూటమి నాయకులు శివిరెడ్డి, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు Madhavareddy, market committee chairman Samipathi, Telugu Desam party నాయకులు పోలీస్ గిరి, భారతీయ జనతా పార్టీ మైనారిటీ నాయకులు అయూబ్ ఖాన్, రాజారెడ్డి, వాల్మీకి సంఘ నాయకులు డాక్టర్ శివ, అద్దాల నాగరాజ, మాల మహానాడు అశోక్, ఎంఆర్పిఎస్ నరసింహులు, రమణ, పట్టణ ప్రముఖుల ఆధ్వర్యంలో వాల్మీకి మహర్షికి ఘన నివాళులు అర్పించారు.
చిన్నప్పుడు చదువుకున్న ఎన్నో పాఠ్యాంశాల్లో కూడా మంచి మానవత్వము, మంచి దీనికి అవకాశము కల్పించినటువంటి గొప్ప వ్యక్తి వాల్మీకి మహర్షి మార్గదర్శకాల్లో ఇప్పుడున్న యువత నడిచి సమాజాన్ని నిర్మించాలని ఈ జయంతి ద్వారా తెలియజేసుకుంటూ ఈ అవకాశం.
రిటైర్డ్ అయినా నా జీతంలో 10% పేదలకి, 5% దేవుని గుళ్ళకి ఇస్తానని ప్రతి సంవత్సరము ఇస్తూనే వస్తున్నా. ఈ 3 సంవత్సరాల నుంచి లేదు కాబట్టి ఇవన్నీ మిక్స్ చేసి అందరికీ ఇస్తున్నాము. దయచేసి ప్రగద్దాత వాలంటీర్ సేవ ఫౌండరు అధ్యక్షులు నేను సుకుమార్ బాబు. రిటైర్డ్ అయిన ఇంకా సేవా కార్యక్రమంలోనే కొనసాగుతున్నామని.
అడుగుజాడల్లో మనమందరము నడుచుకోవాలి. ఎందుకంటే ఒక మనిషి జీవితం ఎలా ఉండాలో మనము వాల్మీకి మహర్షి రచించిన రామాయణాన్ని చూసి ఏ విధంగా నడుచుకోవాలి, ఒక మనిషి ఆదర్శంగా జీవితం ఎలా ఉండాలి అనే దాని గురించి ఆయన రచించిన రామాయణం ఒక ఉదాహరణ.
మనము వాల్మీకి గారిని ఆదర్శంగా తీసుకొని, ఎందుకంటే మనిషి అన్నవాడు ఏదో రూపంలో తప్పు చేసింటాడు, దాన్ని పరివర్తన చెంది మనం మంచి రూపంలో ఉండి ప్రతి ఒక్కరికి సాయపడాలనేది ఇక్కడున్న మన వాల్మీకి సంఘం తరఫున నేను తెలియజేస్తున్నాను.
రామాయణాన్ని ఒక వాల్మీకులకే రాయలేదయ్యా మహానుభావ, భారతదేశంలో ఉండే ప్రజలందరికీ ఈ రోజు ఆయన మహాకావ్య రూపంలో రాముడు ఎలా ఉండాలి, సీత ఎలా ఉండాలి, అన్నదమ్ములు ఎలా మెలగాలి, భార్యాభర్తలు ఎలా మెలగాలి అంటే ఈ రోజు రామాయణ కావ్యం స్ఫూర్తి. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆరాధనీయుడు మన వాల్మీకి మహర్షి. ఇప్పుడు
వాల్మీకి మహర్షి అంటేనే రామాయణ కావ్యాన్ని రచించినటువంటి గొప్ప వ్యక్తి.
ఆయన ద్వారా మనం రామాయణ కావ్యాన్ని ప్రపంచవ్యాప్తంగా కుటుంబం ఎట్లుండాలి, ఒక మనిషి యొక్క నడవడిక ఎట్లుండాలి.
వాల్మీకి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం ఇంత ఘనంగా ఏర్పాటు చేయడానికి ముఖ్య కారకులైన సుకుమార్ బాబు సార్ గారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే సారు ఇదొకటే కాదు, టౌన్లో నేను అబ్జర్వ్ చేస్తున్నాను, లాస్ట్ 5 మంత్స్ నుంచి కూడా చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. ఆయన కృషికి నా తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇందాకనే మన సుకుమార్ బాబు సార్ చెప్పాడు, వాల్మీకి మహర్షి గురించి నేను కొత్తగా చెప్పేది ఏం లేదు, అందరికీ తెలిసిన విషయమే. అందరూ కూడా ఆ మహానుభావుని అడుగుజాడల్లో నడవాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి మా డిపార్ట్మెంట్ తరఫున మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు వాల్మీకి సంఘ నాయకులకు, సుకుమార్ బాబు సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.